జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రెసిపీ cabbage pulihara కూర. ఆవపెట్టి కూర అని కూడా అంటారు దీన్ని. సేమ్ పనసపట్టు ఆవపెట్టి కూర ఎలా చేస్తారు సేమ్ అలాగే ఉంటుందన్నమాట టేస్ట్. పనసపట్టు అవైలబుల్గా ఉన్నప్పుడు ఇలా క్యాబేజీతో కూడా మనం చేసుకోవచ్చు. క్యాబేజీ కూడా ఆకుకూర అని చాలామందికి తెలియదు. దీనిలో చాలా ప్రోటీన్స్ ఉంటాయి. దీన్ని ఇలా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎలా చేసుకోవాలంటే ముందుగా ఒక పెద్ద క్యాబేజీ సగం ముక్క తీసుకున్నాను. దాన్ని చిన్న చిన్న ముక్కల కింద తురుముకోవాలన్నమాట. ఒక నిమ్మకాయ సైజ్ అంత నిమ్మ చింతపండుని ముందుగానే వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. ఒక పావు గంట నానిన తర్వాత స్టవ్ మీద ఉడకపెట్టేసుకోవాలి. క్యాబేజీని చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలు తురుముకుని మూత పెట్టుకుని వాటర్ పోసుకుని మగ్గపెట్టుకోవాలి. అప్పుడు ఈజీగా ఉడికిపోతుంది అనమాట. తర్వాత ఒక స్పూన్ ఆవాలు, మూడు పచ్చిమిరపకాయలు వాటర్ పోసుకుని ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఆవకనమాట. డైరెక్ట్గా ఆవాలు మిక్స్ చేసేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది, చేదు తక్కువ ఉంటుంది. క్యాబేజీ బాగా మెత్తగా ఉడికిన తర్వాత నీళ్లు వడగొట్టుకుని పక్కన ఆరబెట్టేసుకోవాలి. తర్వాత పాన్ తీసుకుని మనం పులిహోర పోపు పెట్టుకుంటాం చూడండి, అదేవిధంగా ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్ల మినప్పప్పు, రెండు స్పూన్లు శనగపప్పు, రెండు ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయ చీలికలు, కరివేపాకు, జీడిపప్పులు, వేసనగుళ్ళు కావాలంటే వేసనగుళ్ళు, జీడిపప్పులు అవి ఆప్షనల్ అనమాట. పచ్చిమిరపకాయలు చీలికలు వేసుకుంటే కారం వస్తుందన్నమాట. దానివల్ల మనం కారం వేయం కదా కూరలో, అందుకని చెప్పి పచ్చిమిరపకాయ చీలికలు, రెండు ఎండుమిరపకాయలు వేసుకుని పులిహోర పోపు పెట్టేసుకోవడమే. లాస్ట్లో ఇంగువ వేసుకోవాలి. తర్వాత మనం క్యాబేజీ నీళ్లు నీళ్లు స్ట్రైన్ చేసేసుకున్నాం కదా, ఆ క్యాబేజీ తురుము వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని కలుపుకుని మూత పెట్టుకోవాలి. క్యాబేజీ బాగా దగ్గరగా మగ్గిన తర్వాత మనం చింతపండు గుజ్జు స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, దాన్ని వడగొట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి గుజ్జుని. చింతపండు కానీ నిమ్మకాయ కానీ ఏదైనా కూడా లాస్ట్లో వేసుకోవాలి. ఎందుకంటే చే వేడిగా వేడి మీద వేస్తే ఏమవుతుందంటే కొంచెం చేదు వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి కూర అయిపోయింది అనగా లాస్ట్లో చింతపండు గుజ్జు వేసుకోవాలి. తర్వాత మిక్స్ పట్టేసుకోవాలి. ఆవాలు, రెండు పచ్చిమిరపకాయలు మిక్స్ పట్టేసుకుంటే పాలలాగా అవుతుందన్నమాట. దాన్ని తర్వాత లాస్ట్లో ఆవాల పేస్ట్ వేసి దగ్గర పట్టాక స్టవ్ కట్టేసుకోవడమే.
అంతే, ఎంతో టేస్టీ క్యాబేజీ ఆవపెట్టి కూర రెడీ. మనం ఎప్పుడు క్యాబేజీని ఆనియన్తోనో లేదంటే టమాటాతోనో కలిపి చేసుకుంటూ ఉంటాం. అలా ఆనియన్ టమాటాలు వేయకుండా కూడా ఇలా కూడా చేసుకోవచ్చు. సేమ్ పనసపొట్టు టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మా రెసిపీస్ కనుక నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. క్యాబేజీ ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారన్నమాట. ఎందుకంటే చాలా కమ్మగా ఉంటుంది కూర. చిన్నపిల్లలు కూడా ఇష్టపడతారు. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.